सुंदरा शुभांगाय मंगलाय महोजे सिंह निवासाय सिंह मंगल श्री हाँ श्री श्री वराहलक्ष्मी सिंहस्वा सन्धान पुष्कहोड़ एकादशि मंगलवार मूला नक्षत्र फिब्रवरी आरो तारीख यथावधि नागल् नागर न सुप्रभात सेव सुप्रभात सागस्वाम का वो दा तक चलती प्रभि సంప్రదాయ వస్త్రధారణతో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగ్గ సూచరించి పరిమిత సంఖ్యలో సంప్రదాయ వ్యక్తారణతో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దివ్య సేవా సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమార్మ్యం రాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ప్రకటిస్తారు అనంతరం బాలభగద్వేదం అయిన తర్వాత నిత్యహోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చతమరగృష్టి వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభం అవుతుంది ఏడున్నర గంటల కల్లా ఏకాదశి ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ కులసి అర్చన ఉంటుంది ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గ్రెడ్ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన నరసనం చేసి బ్రహ్మణ సంఖ్యలో సంప్రదాయంలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల వరకు సర్వదర్శనం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది ఏకాదశి యుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో ఉంటుంది పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాదోలు కానీ దానికి నెగిటివ్ సంంచి ప్రకటించేవ సమయ సందారంతో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంగ సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం